Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నేపాల్లో పెళ్లి జరగబోతోంది. ఇంకొక 2 నిమిషాలు అయితే అబ్బాయి తాళి కట్టేస్తాడు. అనంగా స్టాప్ it అంటే ఇది సినిమాలో వచ్చినట్టు వచ్చింది అనుకోకండి, కానీ సినిమా సంఘటనే. ఆపండి ఈ పెళ్ళి అని వచ్చింది. ఎందుకు అనంటే ఆ పెళ్లి కొడుకు పెళ్లి దుస్తుల్లో హిందూ సాంప్రదాయంలో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైన వాడు హిందూ కాదు, హిందూ ముసుగులో ఉన్న జిహాదీగాడు. మీ ముందు వీడియో చూపిస్తా చూడండి, చూసినాక మాట్లాడుకుందాం.
सूर्य इनका नाम शकील हो, ये मुड़कुटवा का मुसलमान हो, इनके पक्का नाम हो, का नाम हो बाबा तोरे?
చూడండి బొట్టు గినక పెట్టుకొని ఎట్లున్నాడో ఈ జిహాదీగాడు.
हकीम मुसलमान।
बता बता ना बाबू का नाम है,
ఏం లైట్లు పెట్టుకున్నారా అమ్మా, ఈ షాక్ కొట్టాలా.
अरे बता ना यार, नमक का हो का हदीस मुसलमान।
एक दिन अहिले एकछिन पक्नु के अहिलेसम्म केही गर्नु भएन त अहिले एकछिन पक्नु नि।
आप जाना कर कहाँ सर? अहिले लान पाइँदैन एकछिन सर, अहिले लान पाइँदैन सर। अहिले हामी पहिले हामी फेरि गर्दैनौँ।
अहिलेसम्म तपाईँहरू कहाँ हुनुहुन्थ्यो? गाउँबाट कसैले लिन पाउँछ अहिले?
कसरी अहिले हामी सब सोधपुछ गर्ने हो। त्यसपछि सर यो एउटा आस्थामाथि खेलवाड हो सर। उसले बिहे गर्न पाउँछ, केटी र केटा राजी छ भने बिहे गर्न पाउँछ, तर ढाँटेर कसैसँग आस्थासँग हिन्दू धर्म संस्कार त्यो खेल्न पाउँदैन। त्यो सिधा कुरा हो सर, सिधा कुरा हो सर। लेकिन त्यसमा
लड़कियां राजी रहते भोसड़ी वाला जब लड़कियां राजी रहते तो मुस्लिम बन के ब्याह करते, काहे हिंदू करते?
चढेर लात मारेर पता नहीं क्या मुसलमान हो, काहे तो बिजला बने।
हाँ, काहे हिंदू बन के मादरचोद?
हमन के इज्जत नहीं गई, हमरे मार इनके दुआरी आज के बाद हम नहीं आए, आज के बाद दुआरी नहीं आए।
हाँ, ओका कहा हिंदू मादरचोद वाला हिंदू बन के आदमी भैया का बिगाड़ है सही सारे खड़ा हो धीरे लाके।
हाँ, ऐसे ससुराल में कहीं तो हजार वीडियो बनाओ, ये नहीं कहत रहली कि अपने जात।
नहीं सब गलती करो एक मर्दे नहीं गलती करो।
वीडियो बनाओ, वीडियो पहले पहले वीडियो बनाओ।
చూశారు కదా, ఇది లుంబిని అని నేపాల్ దగ్గర జరిగింది. Mohammed Sheikh reached the bride's house with a wedding process, passing as a Hindu groom to marry a Hindu girl. Local people exposed him and it turned out that the bride's family had no idea he was Muslim. అమ్మ, పెళ్లి చేస్తే అటేడు తరాల్ని ఇటేడు తరాల్ని చూడాలని చెప్తారు, కానీ 7 తరాల సంగతి పక్కన పెట్టు, ఆ పెళ్లి కొడుకు ఎవడనేది కూడా గమనించకుండా నిండు జీవితాన్ని నీ బిడ్డను బలి చేద్దామని ఎట్ట అనుకున్నారు? ఆడెవడు, వాడి వెనక బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆడి ఇంటి పేరేంది, వాళ్ళ వారసులు ఎవరు, లేకపోతే ఆ వంశం ఏంటి, ఇవేం తెలుసుకోరు ఆడపిల్ల పెళ్లి చేయనికి. పెళ్లి చేస్తే భుజాల మీద భారం దిగిపోయిద్ది అనుకుంటారా? వెనక ముందు ఆలోచించకుండా పెళ్లి చేసినాక తర్వాత ఆ పోరు జీవితం నాశనం అయితే బాధపడేది ఎవరు?
జీవితాంతం కష్టపడేది ఎవరు? రే దిమాకులు పనిచేయవా? వాళ్ళెవరో గుర్తుపట్టి ఆడు ముస్లిం అని తెలిసింది కాబట్టి సరిపోయింది. లేకపోతే నీ బిడ్డను కూడా ఆడు పెళ్లి చేసుకున్నాక మతం మారమని కొట్టి ఈనకపోతే ముక్కలు చేసి సూట్ కేసులో పెట్టేటోడో, లేకపోతే ఏ ఇస్లామిక్ కంట్రీలలో టెర్రరిస్టులకు అమ్మేసేటోడు. అరే ఆడపిల్లంటే భారం కాదురా బాయ్, ఇంకో ఇంటికి వారసులనిచ్చే బంగారు తల్లి. అలాంటి తల్లిని ఇంకో కుటుంబంలోకి ఇస్తున్నాము అంటే అన్ని రకాలుగా ఆలోచించి ఇయ్యాలా. వాళ్ళు ఎవడు ఏంటి అనేది కనుక్కొని ఇయ్యాలా. వాళ్ళు అడుగుతుంటే మాకు తెలియదు ఆడు ముస్లిం అని చెప్తానంటే ఎంత బ్లైండ్గా ఆడపిల్ల పెళ్లి చేయాలనుకుంటారు? గిదెక్కడి దౌర్భాగ్యం. ఎవడో ఒకడు వచ్చి పెళ్లి చేసుకుంటానంగానే ఇచ్చేస్తారా? గంత ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డని వాడి గురించి ఏం కనుక్కోరా? రేపు ఆ బిడ్డ కన్నీళ్ళు పెడితే ఆ బిడ్డతో పాటు కన్నీళ్ళు పడేది ఎవరు? ఏముందిలే పెళ్లి చేసినాం దాని కర్మ, నువ్వు బతుకుతే ఆడే బతుకు, సస్తే ఆడే జావని వదిలేస్తారా? జర మారండి. ఇలాంటి జిహాదీగాళ్ళు ఇగో సిగ్గు లేకుండా లైట్లు పెట్టుకొని కూర్చున్నాడు. ఇలాంటి జిహాదీగాళ్ళు మస్తు ఎక్కువైపోయినారు హిందూ పేర్లతోటి బురిడి కొట్టించి హిందూ అమ్మాయిలు పెళ్లి చేసుకుని వాళ్ళ జీవితాలు కాలరాయడానికి. తస్మత్ జాగ్రత్త. ఇది కళ్ళ ముందు జరిగిన సత్యం. ఇలాంటిది ఇంకోటి జరగకుండా ప్రతి తల్లిదండ్రులు జాగ్రత్త పడండి. మీరేమంటారు? కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తూనే ఉందండి, R group of channels, R voice, R political, R Samskruthi మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.